అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు గోరుమిట్టులు చేసి చూపిస్తానండి. మరి పండక్కి పిల్లలకి ఏ ఒకటి చేసేవారు కదండి, అందు గురించే గోరుమిట్టులు చేస్తున్నాను నేను. అవి 2 కేజీలన్నా ఇవ్వాలి కదండి. మాకు ముగ్గురు పిల్లలండి. ముగ్గురు పిల్లలకి 3 రోజులు 6 కేజీలు ఇవ్వాలా. నిన్న జంతికలు చేసామండి, ఒక 6 కేజీలు అవినియ్యి. ముగ్గురు 2 కేజీలు చొప్పున తీసుకున్నారు. ఇప్పుడు గోరుమిట్టులు కూడా ఒక 6 కేజీలు చేయాలి కదండి. అందుకే పక్కా కొలతలతోటి ఎలాగ చేయాలో ఏంటో మీకు చూపిస్తాను. పిల్లలు మరి పండక్కి వచ్చారంటే ఉత్తి చేతులతో ఏం పంపిస్తామండి పిల్లల్ని. మా పక్కనే మా పెద్దమ్మాయి ఉంటుంది. మా పెద్దమ్మాయి వచ్చిందండి. పెద్దమ్మాయి పిండి కలుపుతుంది, చూపిస్తుంది చూడండి. అదండి నా చెంబుతో 4 చెంబులు మైదా అండి, 2 చెంబులు ఉప్మా రవ్వ అండి. అది సుజీ అంటారు, కారేజీ రవ్వ అంటారు, మామూలుగా తెల్ల ఉప్మా రవ్వ అంటారు. అంటే ఉప్మా రవ్వ అండి, అది తెల్లదండి, తెల్ల నూక. అయితే ఇది 2 చెంబులు అండి. 2 చెంబులు వేయాలి. వేసి ఆయిల్ అదండి సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. పామ్ ఆయిల్ కానీ ఇప్పుడు ఏది ఏడుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేయకూడదండి, ఏదో వాసనలో వస్తుంది. అందుకని సన్ఫ్లవర్ తెప్పించి ఒక గ్లాసులో సగం ఆయిల్ మరగబెట్టి పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు చూడండి కలుపుతుంది కదా, అది బాగా కలిసిలా కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. మేము బేకింగ్ సోడా, బేకింగ్ పౌడరు తిని ఇంకే ఏది వేస్తలేదండి. అవన్నీ వేసుకోకుండానే గుల్లగా వస్తాయి. వేడి మరగబెట్టి నూనె వేసుకుంటే వేడిగా వస్తాయి. వేడి నూనె వేసుకుంటే అండి గుల్లగా వస్తాయి. అదండి నూనె కూడా గ్లాస్ సగం మరగబెట్టి పక్కనెట్టి వేసుకుంటున్నాం చూడండి. ఇప్పుడు కలుపుతుంది, బాగా కలుపుకోవాలండి. అది ఉండలు చుట్టకుండా కలుపుకోవాలి. కలుపుకుని నీళ్ళు కూడా మనకు ఉండలుగా అవ్వకుండా నీళ్ళు కూడా వేసి అలాగే కలుపుకోవాలండి. కలుపుకుంటే ఉండ అవ్వదు. పిల్లలు మా పెద్దమ్మాయి పక్కన ఉంటుందండి. ఒకవేళ ఏమన్నా చెయ్యాలంటే మా పెద్దమ్మాయినే పిలుస్తానండి నేను. పిలిస్తే వస్తుంది, నాకు సాయం చేస్తుంది, దేంట్లో అయినా సాయం చేస్తుందండి మా పెద్దమ్మాయి. ఇదిగో చూడండి ఉండ అయింది కదండి. ఉండ అవిలాగలాగా చేత్తో తీస్తే ఉండలాగా అవ్వాలా, అవితే బాగా కలిసినట్టు. ఇప్పుడు వాటర్ వేసి కలుపుతుంది చూడండి. మా పెద్దమ్మాయి కలిపేస్తుందండి పిండి. గోరుమిట్టులు పిండి బాగా కలుపుద్ది. మా ఉన్న ఇద్దరు అమ్మాయిలు కూడా చేస్తారండి గోరుమిట్టులు చేస్తాం, వాళ్ళకి బాగా వచ్చు, వాళ్ళు చేస్తారు. నలుగురు కలిసి చేసుకుంటున్నామండి. నేనైతే మట్టుకు ఈ వీడియో తీస్తున్నానండి, వాళ్ళు ముగ్గురు మట్టుకు చేస్తున్నారు. అయితే మా అమ్మాయిలు చురుగ్గానే ఉంటారండి, ఏదైనా పాపం వాళ్ళే చేసుకుంటారు. నేను చెయ్యాలంటే నేను చేస్తానండి, లేకపోతే వాళ్ళు చేసేసుకుంటారు పండగ పండగకైనా.
ఇంకా చేసేదాన్నండి. ఈ సంవత్సరం అయితే జంతికలు గోరుమిటీలే వండిస్తున్నానండి. పండగలో ఇంకా వండలేకపోయాను, ఇప్పుడు వండిస్తున్నానండి. పండగ వెళ్ళిపోయాక పట్టుకుని వెళ్తారు కదా. అదే చూడండి, మేము ఉన్న ఇద్దరు పాపలు చేస్తున్నారు. మా పెద్ద పాప ఏమో పిండి కలిపేసింది, ఆయిల్ మరగబెడుతుందండి. ఆయిల్ కూడా అండి బాగా పొంగులు వచ్చేలా మరగకూడదు, బాగా ఇలా కాకొస్తే సరిపోతుందండి. కాకొస్తే వేసుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టకూడదు. సిమ్లో కాకుండా మీడియం సైజ్ పెట్టుకుంటే మరి బాగా ఉడుకుతాయండి. ఒక 10-15 నిమిషాలు కానీ వేపుకోవాలండి. వేపుకుంటే గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చూడండి చేస్తున్నారు కదా, ఎంత చక్కగా చేస్తారండి పిల్లలు. చేసి గోరుమిటీలు అన్నీ అలా చేసేయాలండి. నేనైతే ఒక కేజీ పిండి అండి, అర కేజీ నూక వేసానండి. వీటికి కేజీ బెల్లం పడుతుందండి పాకానికి. అయితే మీరు మళ్ళీ ఇంకొక ఆయిల్ కలుపుతానండి. మీకు ఒక ఆయిల్కి సరిపడ్డాయి చూపిస్తున్నాను. 2 ఆయిల్ కలుపుకుంటే ఒక 6 కేజీలు అవుతాయండి. 6 కేజీలు ముగ్గురు 2 కేజీలు చొప్పున తీసుకుంటారు. చూడండి ఎగుతున్నాయి కదా, వేపుతున్నారు. వేసేసి బాణీలో వేసేస్తున్నారు. వేసండి, మీడియం సైజులో పెట్టుకోండి. పిల్లలకి ఇవి అయితే అండి ఇవ్వనంతకు మనం వండామంటే అండి చక్కగా ఎక్కువగా అవుతాయండి. ఆంతాయి కూడా పిల్లలకి ఇవ్వనాక క్యాన్లో వేసుకుంటే ఆంతాయండి. అంత కాబట్టి గోరుమిటీలు చేసేస్తామే బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా బాగా తింటారండి ఇష్టంగా. జంతికలు గోరుమిటీలు ఇస్తున్నానండి పిల్లలకి. మా పిల్లలు బాగానే చేసుకుంటారండి, నా మీద ఏం పెట్టరు. పండగకు వచ్చినప్పుడు అలా వాళ్ళే చేసేసుకుని వాళ్ళే చక్కబెట్టేసుకుంటారు. చూడండి గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా, అలాగే వేపుకుని తీసుకోవాలి, పక్కన వేసుకోవాలండి. 15 నిమిషాలు అవుతుందండి, వేగిపోయినాయి. తీసి పక్కన వేసుకోవాలి. వేసుకుని ఇంకొక వాయి కూడా వేపుకోవాలి. అలాగే అన్ని గోరుమిటీలు అలాగే వేపేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగండి పల్లీలు వేసేస్తున్నారు. సో ఒక్కొక్కటి తెల్లగా వస్తుందండి, పర్లేదు. ఇంకొకటి అయితే వెనకాల వేస్తాం కదా, అది కొద్దిగా తెలుపు రంగులో ఉంటుంది, దానికి ఏం పర్లేదండి, అది కూడా ఎగిపోద్ది. అదిగో చూడండి, అలాగే ఇరగాల ముక్క ముక్క ఇరితే చూడండి అలాగే ఇరగాలి. ఎందుకంటే బెల్లం కేజీ బెల్లం తురిమి పెట్టుకున్నాం. ఒక అరగ్లాస్ నీళ్ళు వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ నీళ్ళు ఏమి ఎక్కలొద్దు. అరగ్లాస్ వేసుకోండి. అరగ్లాస్ వేసుకుని పాకం పట్టుకోండి. పాకం జల్లీలాగా రావాలండి, గట్టిగా రాకూడదు, పలసగా రాకూడదు. ఇలాగ జల్లీ ఉంటుంది చూసారా, అలా రావాలి పాకం. అలాగ వస్తే వచ్చేసినట్టే.
దీంట్లోని మనం పంచదారతో కూడా చేసుకోవచ్చండి. కాకపోతే హెల్త్కి అంత మంచిది కాదని బెల్లంతో చేసుకుంటున్నాం. మీరు పంచదారతో కావాలంటే పంచదారతో కూడా చేసుకోండి. దీంట్లో లాలికల పొడి వేస్తే మిస్ అయిందండి. లాలికల పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది. లాలికల పొడి వేసుకోవచ్చండి. పాకంలో నెయ్యి వేసుకోవచ్చు. అయినా ఎవరిష్టం వాళ్ళదండి, ఏమైనా వేసుకోవచ్చు. అదండి పాకం చూస్తున్నారు. పాకం అలా జల్లీలోకి రావాలి. చూడండి జల్లీలా వచ్చింది కదా. అలాగ వచ్చినప్పుడు దింపేసుకుని గోరుమీటిలు అన్నీ దాంట్లో వేసుకోవాలి. వచ్చేసిందండి పాకం. చూడండి దాంట్లో వేసి అలా దేవుకోవాలండి. బాగా గట్టిగా ఉండ అయిపోయిందంటే గోరుమిటీలు గట్టిగా వచ్చేస్తాయి. బాగా పలసగా ఉందనుకో గోరుమిటీలు సాగుతాయి. అంత కాబట్టి పాకం అలా పట్టుకోవాలి. చూడండి గోరుమిటీలు అన్నీ అలాగే వేసుకుని ఇప్పుడు ఉన్న గోరుమిటీలు కూడా వేసేస్తారు. పండక్కి గోరుమిటీలే మంచిదండి. పిల్లలకి ఇస్తాకే ఎక్కువగా అవుతాయి కదా. మనకి చింపులుగా కూడా ఖర్చు కూడా చింపులుగా అవుతుంది. అంత గోరుమిటీలు చేసుకు ఇచ్చుకోవాలండి పిల్లలకి. అంటే నలుగురు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, మరి ఎక్కువగా చేయాలి కదా. మనకే తక్కువలో అవ్వాలంటే ఇలాగ అయిపోతాయి. ఈ పిల్లలు తింటాక కూడా బాగుంటాయి. ఇలా చేసుకోండి. మాది గోదావరి పక్కనే కదండి, గోదావరి అండి మేము. చూడండి గోదావరిలో గోరుమిటీలు ఈ సైడ్ అంతా గోరుమిటీలు జంతికలు చేసుకుంటారు. చున్నుండలు, అరిసెలు, పొంగడాలు, పోకుండలు, ఎన్నప్పాలు ఇటువంటివి చేసుకుంటారు.